వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? వైకుంఠ ఏకాదశి అనగా మార్గశిర లేదా పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు. మరి ఈ రోజున వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం జరుగుతుంది. అనగా ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం కల్పిస్తారు. మరి ఈ ద్వారం ద్వారా ప్రవేశించిన వారికి మోక్షప్రాప్తి మరియు పాప విమోచనము కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి పురాణ నేపథ్యం చూసినట్లయితే ఈ రోజున శ్రీమన్నారాయణుడు స్వయంగా వైకుంఠ లోకానికి దారులు తెరుస్తాడు అని దారులు తెరుస్తారు అని నమ్మకము. మరి వైకుంఠ ఏకాదశికి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటిగా భావిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. మరి భక్తులు సాధారణంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసము మరియు విష్ణు సహస్రనామ పఠనము మరియు భగవ